ఢిల్లీ పేలుడు కేసులో రోజుకో సంచలన విషయం వెలుగులోకి వస్తోంది. అల్ఫలాహ్ వర్సిటీ నుంచి అదృశ్యమైన 10 మంది సిబ్బంది ఆచూకీ చిక్కడం లేదు. యూనివర్సిటీ ల్యాబ్ నుంచి మాయమైన కెమికల్స్ కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. పేలుడు కేసులో నిందితుడు ముజఫర్ అహ్మద్ కు అరెస్ట్ వారెంట్ జారీ చేశారు పోలీసులు.
ఢిల్లీ ఎర్రకోట పేలుడుకు కుట్ర జరిగిన అల్ఫలా యూనివర్సిటీలో దర్యాప్తు సంస్థల సోదాలు కొనసాగుతున్నాయి. టెర్రర్ డెన్ కు సంబంధించి రోజుకో కొత్త విషయం వెలుగులోకొస్తోంది. కారుతో ఆత్మాహుతి దాడికి పాల్పడ్డ ఉమర్కు యూనివర్సిటీలో చాలా మంది సహకరించినట్లు ఆరోపణలొస్తున్నాయి. యూనివర్సిటీ ల్యాబ్ నుంచి కెమికల్స్ మాయం కావడం వెనక వీళ్ల హస్తమున్నట్టు అనుమానిస్తున్నారు. ఉమర్తో టచ్ లో ఉన్న 10 మంది అల్ఫలా యూనివర్సిటీ సిబ్బంది ఆచూకీ చిక్కడం లేదు. పేలుడు జరిగిన నవంబర్ 10వ తేదీ నుంచి వాళ్ల ఫోన్లు స్విచ్ ఆఫ్ లో ఉన్నాయి. చాలా మంది అల్ఫలా సిబ్బంది తమ సోషల్ మీడియా ఖాతాలను డిలీట్ చేశారు. అల్ఫలా యూనివర్సిటీ ఉగ్ర సంబంధాలపై ఫరీదాబాద్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. దౌజ్ గ్రామంలో సోదాలు కొనసాగుతున్నాయి. అల్ఫలా కాలేజీకి అతి సమీపంలో దౌజ్ గ్రామం ఉన్నట్లు గుర్తించారు. షాపులను, అనుమానితులను క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. బ్లాస్ట్ ఘటనపై పలు చోట్ల పోలీసులు సోదాలు కొనసాగుతున్నాయి. ఈ సెర్చ్ ఆపరేషన్లో మహిళా పోలీసులు కూడా పాల్గొన్నారు. నవంబర్ 10 నుంచి అజ్ఞాతంలో అనేక మంది అధ్యాపక సిబ్బంది ఉన్నట్లు తేల్చారు. పలువురు బ్యాంకు ఖాతాలు ఫ్రీజ్ చేసిన పోలీసులు నిధులు, కాల్ లాగ్స్, చాటింగ్ హిస్టరీపై దర్యాప్తు ముమ్మరం చేశారు. పోలీసుల విచారణలో పొంతనలేని సమాధానాలు చెప్తున్నారు యూనివర్సిటీ సిబ్బంది. ఉగ్రదాడి కుట్రలో అనేక మంది వ్యక్తుల పాత్రపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీ పేలుడు తర్వాత అల్ఫలా యూనివర్సిటీ విద్యార్థుల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నవాళ్లను కఠినంగా శిక్షించాలని విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కోరుతున్నారు.
जो इन्वेस्टिगेशन चल रही है, अथॉरिटीज अपना डिसीजन लेगी एज पर लॉ। हम सिर्फ इतना जानना चाहते थे, एश्योरेंस कॉलेज से चाहते थे कि उसकी रिकॉग्निशन पे यूनिवर्सिटी का क्या चल रहा है और इसका असर डिग्री पे बच्चों के पड़ेगा कि नहीं पड़ेगा। जो एश्योरेंस हमें मिला है कि वो स्टेप ले रहे हैं, एनएमसी की भी विजिट हुई थी और स्टेट गवर्नमेंट से भी स्टेप लिया जा रहा है और समय के साथ वो कुछ ना कुछ प्रॉपर जवाब देंगे, इसमें थोड़ा समय लगता है।
ఢిల్లీ పేలుడు కేసులో సంచలన విషయాలు వెలుగులోకొస్తున్నాయి. 2023లోనే ఢిల్లీ సహా అనేక నగరాల్లో పేలుళ్లకు కుట్ర పన్నినట్టు ఒప్పుకున్నాడు ఉగ్రవాది ముజమ్మిల్. రెండేళ్లుగా పేలుడు పదార్థాలు సేకరిస్తున్నారు ఉగ్రవాదులు. అమోనియం నైట్రేట్, యూరియా కొనుగోలు చేశాడు ముజమ్మిల్. గురుగ్రామ్, నూహ్ నుంచి 26 క్వింటాళ్ల ఎన్పీకే ఎరువులను కొనుగోలు చేశాడు ముజమ్మిల్. ఎరువులను పేలుడు పదార్థాలుగా ఉమర్ మార్చినట్లు దర్యాప్తులో తేలింది. 3 లక్షలకు ఎన్పీకే ఎరువులను కొనుగోలు చేశాడు ముజమ్మిల్. మరోవైపు జమ్మూ కాశ్మీర్లోని ఖాజీగఢ్లో కూడా ఉగ్రవేట కొనసాగుతోంది. ఢిల్లీ పేలుడుతో సంబంధం ఉన్న పలువురిని కాశ్మీర్లో పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. తాజాగా పేలుడు కేసులో నిందితుడు ముజఫర్ అహ్మద్కు అరెస్టు వారెంట్ జారీ చేశారు అధికారులు. డాక్టర్ ముజఫర్ అహ్మద్ కూడా అల్ఫలా యూనివర్సిటీలోనే చదువుకున్నాడు. ఆఫ్ఘనిస్తాన్కు అతడు పారిపోయినట్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ముజఫర్ అహ్మద్ పై పోలీసులు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేశారు.